హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, మీ వ్యక్తి ఇప్పుడు మీ నుంచి కోరుకుంటుంది, మీరు మీ వ్యక్తి నుంచి ఇప్పుడు కోరుకుంటుంది ఏంటి అసలు, సో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి. సో డెఫినెట్గా టైం టు టైం ఏంటంటే వ్యక్తుల ఒపీనియన్స్ అనేవి చేంజ్ అవుతుంటాయండి. అసలు మీరు మీ వ్యక్తి నుంచి ఏం కోరుకుంటున్నారు, అట్ the same time మీ వ్యక్తి మీ నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది అయితే ఒక రీడింగ్ చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. దానికి రీజన్ ఏంటంటే, నా దగ్గరికి ఈ మధ్యకాలంలో చాలామంది ప్రైవేట్ రీడింగ్స్కి వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక క్లారిటీ మెయింటైన్ చేయట్లేదండి. యాక్చువల్గా వాళ్ళకే అసలు వాళ్ళ వ్యక్తి నుంచి ఏం కావాలి అనేది తెలియట్లేదు. వాళ్ళు కేవలం ఏంటంటే ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. సో అంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఒక కన్ఫ్యూజన్లో ఉండడం, లేకపోతే ఆ వ్యక్తి వాళ్ళకి ఏంటంటే ఆడ్ వైబ్స్ ఇవ్వడం వల్ల కూడా కొంత కన్ఫ్యూజన్లో ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. అసలు ఈ రీడింగ్ ద్వారా మీ ఎనర్జీస్ ప్రకారం మీరేం కోరుకుంటున్నారు, ఎందుకంటే ఇది ఒక డీప్ కాలింగ్ లాంటిదండి. మీరు బయటికి ఏంటంటే నాకు ఈ వ్యక్తి వద్దు, లేకపోతే నాకు ఈ వ్యక్తి కావాలి అని చెప్తున్నా సరే, మనసులో ఒరిజినల్గా మీకున్నదేంటి, ఆర్ మనసులో అనే దానికంటే కూడా ఎనర్జీస్ ప్రకారం మీరు కోరుకుంటుంది ఏంటి అనేది అయితే చెప్దామనే ఇలాంటి ఒక reading. At the same time ఆ వ్యక్తి ఎనర్జీస్ ప్రకారం కూడా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది కూడా చెప్తే ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది అని చెప్పి నేనైతే అనుకున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తే ఇలా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాతైనా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండు ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. ఎప్పట్లానే మీ ముందు త్రీ కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి హౌలైట్ బ్రేస్లెట్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి కార్నాలియన్ బ్రేస్లెట్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి ఒపలైట్ బ్రేస్లెట్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారో అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile one, ఎవరైతే ఈ హౌలైట్ బ్రేస్లెట్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీ వ్యక్తి మీ నుంచి ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు, అట్ the same time మీరు మీ వ్యక్తి నుంచి ఏం కోరుకుంటున్నారు, సో చూద్దాం. ఇవి మీ వ్యక్తికి సంబంధించిన కార్డ్స్ అండి, ఇవి మీకు సంబంధించినవి.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, ఫస్ట్ అయితే మీ వ్యక్తి కోసం మాట్లాడతాను, తర్వాత మీకోసం మాట్లాడతాను. మీ వ్యక్తి ఏంటంటే ఈ రిలేషన్షిప్లోని చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశారండి. యాక్చువల్గా మీ వ్యక్తికి ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మిమ్మల్ని ఏంటంటే వాళ్ళు అంత ఈజీగా ట్రస్ట్ చేయలేకపోతున్నారు. ఇదేంటంటే ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచే జరుగుతుంది. వాళ్ళు అంటే కంటిన్యూస్గా ఛాలెంజెస్ ఫేస్ చేయడం లాంటివి జరిగినట్టున్నాయి. అయితే ఒకటి ఈ రిలేషన్షిప్ అనే కాదండి, వాళ్ళు ఇంతకు ముందు కూడా వేరే వ్యక్తుల దగ్గర సఫర్ అవ్వడం కానీ, వేరే వ్యక్తుల్ని ట్రస్ట్ చేసి అంటే మోసపోవడం కానీ అలాంటివి జరిగినట్టు ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు న్యాచురల్గా ఈ రిలేషన్షిప్లో కూడా ఆ వైబ్స్ని ఫీల్ అయ్యారు. మీరు కూడా అంటే ఇంకెవరో బీట్రే చేసినట్టు అలా చేస్తారేమో అనే ఫీలింగ్ వాళ్ళకైతే ఉండేది. ఈవెన్ ఇప్పుడు కూడా ఈ వ్యక్తులు ఏంటంటే కొన్ని విషయాల్లోని డెఫినెట్గా వాళ్ళ పాస్ట్లో వాళ్ళు ఫేస్ చేసినవి, లేకపోతే వాళ్ళు అంటే ఎలాంటి టాక్సిక్ పర్సన్స్ని మీట్ అయ్యారో అది మీలో కూడా కొంత కనిపిస్తుందండి. వాళ్ళు ఏంటంటే ఎందుకో కానీ కంఫర్టబుల్గా ఫీల్ అవ్వలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్లో. వాళ్ళకి అంటే ఇంకింతే లైఫా, ఎప్పటికీ కూడా సిచ్యువేషన్స్ మారవా అనే వైబ్స్ అయితే వస్తున్నాయి. వాళ్ళు అంటే క్లియర్గా ఈ రిలేషన్షిప్లోనే ఏంటంటే ఆ నెగిటివ్ వైబ్స్ని ఫీల్ అవుతున్నారండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పాస్ట్ అనేది గుర్తొస్తుంది అని చెప్పొచ్చు. ప్రిటెండ్ చేసుకుని ఉండాల్సిన పరిస్థితి అనేది వాళ్ళకి క్రియేట్ అయినట్టుగా ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకో కానీ మీ దగ్గర అంటే ఆ సేఫ్ అండ్ సెక్యూర్ వైబ్స్ అయితే రావట్లేదు. సో వీళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ అనేది వర్కౌట్ అవుతుంది, ఈ రిలేషన్షిప్లోనే ఏంటంటే ఫ్రెష్ బిగినింగ్స్ చేస్తే బాగుంటుంది అనే హోప్ కూడా లేదు. అంటే ఒక రిలేషన్షిప్ కంటిన్యూగా ముందుకు వెళ్ళినప్పుడు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఫ్రెష్ స్టార్ట్ జరిగితే బాగుంటుంది, ఇద్దరు మారి ఇద్దరు అర్థం చేసుకొని ఇద్దరు మాట్లాడితే బాగుంటుంది అని అన్ని అనుకోవడం చాలా సహజం. సో ఈ వ్యక్తులు ఏంటంటే అది మీ నుంచి ఆశించలేకపోతున్నారండి. అది వర్కౌట్ అవుతుందని అనిపించట్లేదు. ఈవెన్ అంటే ఫ్రెష్ బిగినింగ్ జరిగినా సరే వాళ్ళు అనుకున్న హ్యాపీనెస్ వాళ్ళకి రిలేషన్షిప్లో దొరుకుతుంది అనే ఫీలింగ్ లేదు. దానికి రీజన్ ఏంటంటే వీళ్ళకి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఇప్పటికే చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశారు. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే రిస్క్ తీసుకోవాలి అని అనుకోవట్లేదు. బట్ సమ్వేర్ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే థింగ్స్ వర్కౌట్ అయితే బాగుంటుంది అని అనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తులు యాక్చువల్గా మిమ్మల్ని విడిచిపెట్టేసి మీకు కంప్లీట్గా దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకోవట్లేదు, కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే రిలేషన్షిప్లో చేంజెస్ వస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. మీరేంటంటే మాట మీద నిలబడే వ్యక్తిలా మారితే బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకో కానీ వాళ్ళకి మీరు అంటే ఆ నమ్మకం లేదండి, సెక్యూర్గా ఫీల్ అవ్వలేకపోతున్నారు. మరి మీరు ఏం చేశారనేది మీకే తెలియాలి. బట్ ఆ వ్యక్తులకి ఎందుకో కానీ అది చాలా ఎక్కువగా ఉంది అని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ కార్డు వచ్చిందో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని విడిచిపెట్టేసి మీకు దూరంగా వెళ్ళిపోవాలి అనుకోవట్లేదు. ఎందుకంటే అది కూడా వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వదండి. దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే సాటిస్ఫైడ్గా వాళ్ళ లైఫ్ని దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్తో ఉండలేరండి. కాకపోతే మీరు మారాలి అనుకుంటున్నారు. మీరేంటంటే మాట మీద నిలబడాలి, మీరేంటంటే చెప్పింది చెయ్యాలి. చాలా వరకు మీరు ఏం చేస్తున్నారంటే ఒకటి చెప్తున్నారు, ఇంకొకటి చేస్తున్నట్టున్నారు. అంటే మీకు కూడా అవ్వకపోవడం వల్ల అలాంటివి చేయొచ్చండి. కాకపోతే వ్యక్తులకు అలాంటప్పుడు ఏంటంటే ఫాల్స్ హోప్స్ ఇవ్వకూడదండి. మీరు ఏంటంటే ఈ వ్యక్తులకి కన్ఫామ్గా ఫాల్స్ హోప్స్ ఇస్తున్నారు, అది వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో దానివల్ల ఈ ప్రాబ్లం అయితే అరైజ్ అవుతుందండి. నేనైతే మీకు ఒకటే చెప్తాను, ఈ వ్యక్తిలో మార్పులు మీరు చూడాలి అనుకున్నప్పుడు ఆర్ ఈ వ్యక్తి అంటే మీరు అనుకున్నట్టుగా ఉండాలి అనుకున్నప్పుడు మీరు కూడా మారాలి. ఇక్కడ మీలో మార్పులు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ వ్యక్తి మొదటి నుంచి అదే ఫీల్ అవుతున్నారు. అలా అని చెప్పి ఆ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని కోరుకుంటున్నారు కూడా, వాళ్ళకి మీరు వద్దు అని ఎక్కడా లేదు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే అలా ప్రిటెండ్ చేసుకుంటూ ప్రతిదానికి ప్లీజ్ చేసుకుంటూ ఉండడానికి మాత్రం వాళ్ళకి ఇష్టం అయితే లేదండి. వాళ్ళు క్లియర్గా ఏంటంటే మీరు చేసే కొన్ని పనుల్ని జడ్జి చేస్తున్నారు. అది ఎందుకో కానీ వాళ్ళకి కంఫర్టబుల్గా అనిపించట్లేదు. అంటే ఇక్కడ నేను చెప్తున్నాను కదా, మీరేంటంటే మీకు వీలైనా అవ్వకపోయినా చెప్పేస్తున్నారు. చెప్పిన దానికి మీరు ఏంటంటే స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. అప్పుడు సిచ్యువేషన్స్ ఏంటంటే మిమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు. సో దానివల్ల ఇలా జరుగుతుంది. వ్యక్తులకి ఏంటంటే మీరంటే నమ్మకం పోతుంది. ఇదే ఇక్కడ జరుగుతుందండి. ఈవెన్ ఇక్కడ మీ కార్డ్స్ చూసినా సరే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తితో మీరు చాలా రోజుల నుంచి మాట్లాడాలి అంటే వాళ్ళకి కొన్ని అర్థమయ్యేలా చెప్పాలి అని అనుకుంటున్నారు. మీ వైపు నుంచి మీరు ఏంటంటే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, బట్ ఎందుకో కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. కాకపోతే మీకు ఏమనిపిస్తుంది అంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోయి ఒక హ్యాపీ వేలో రిలేషన్షిప్ ముందుకు వెళ్తే బాగుంటుందని అనిపిస్తుందండి. క్లియర్గా ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో థింగ్స్ అనేవి ఏంటంటే కొన్ని ఏవైతే ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఛాలెంజెస్లా ఉన్నాయో అవి కొంచెం క్లియర్ అయిపోయి మళ్ళీ కూడా రిలేషన్షిప్ ఏంటంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తే బాగుంటుంది అనే ఫీలింగ్ మీకైతే ఉందండి. కాకపోతే పాజిటివిటీ ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఆ విషయం అనేది ఫుల్ఫిల్ అవుతుందా లేదా అనే క్లారిటీ మీకు లేదండి. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా మీరైతే మాత్రం ఈ వ్యక్తి మీకు కావాలి అనే ఫీలింగ్లోనే ఉన్నారు. కాకపోతే ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలి అనేది మీకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మీరు మాట్లాడడానికి కూడా ఆ వ్యక్తి మీకు ఛాన్స్ ఇవ్వట్లేదు. దానికి రీజన్ ఏంటంటే ఆ వ్యక్తికి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ వ్యక్తి ఏంటంటే కేవలం మీ యాక్షన్స్ని మాత్రమే చూడాలనుకుంటున్నారు. మీరు చెప్పే మాటల్ని వాళ్ళు వినా మీరు చెప్పే మాటల్ని వాళ్ళు వినాలి అని అనుకోవట్లేదండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇంకో వ్యక్తి హెల్ప్ కానీ సపోర్ట్ కానీ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండొచ్చు. ఏదైనా సరే మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వాలండి. ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి అంతే. మీరు అనుకోవచ్చు అది చాలా అన్ఫేర్ కదండి, మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడం ఏంటి, మేము నిజంగానే ఇష్టపడ్డాం అంటే ఆ వ్యక్తికి మీతో ప్రాబ్లం ఉందండి. సో దానివల్ల ఏంటంటే మీరు కోరుకుంటుంది మీకు జరగాలి అంటే మీరు కూడా కొంత మారాలి. డెఫినెట్గా ఈ వ్యక్తితో రిలేషన్షిప్ని మీరు కావాలనుకుంటున్నారండి. కాకపోతే మీకు ఏంటంటే ఆ పాజిటివిటీ లేదు, అంటే వర్కౌట్ అవుతుందని అనిపించట్లేదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా మీరు ఏ ప్రయత్నాలు చేస్తున్నా సరే ఈ వ్యక్తి విషయంలో అది జరగట్లేదు. ఎందుకో కానీ అంటే ఆ టైం అనేది అలా కలిసి రాకపోవడం ఏదో అవుతుంది. సో దానివల్ల మీరైతే సఫర్ అవుతున్నారు. అయినా సరే మీకు ఏంటంటే ఈ వ్యక్తితో రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనే ఉంది.
ఇక్కడ నేను క్లియర్గా చెప్తున్నానండి, మీ వల్ల అవ్వకపోతే మీరు ఎవరిదైనా హెల్ప్ తీసుకొని అయినా సరే అసలు ఆ వ్యక్తికి ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళతో ఎలా మాట్లాడితే బాగుంటుంది, ఆర్ వాళ్ళు ఛాన్స్ ఇవ్వకపోతే ఏం చేయాలి అనే క్లారిటీకి వస్తే బాగుంటుందండి. సో ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. మీ ప్రయారిటీస్ మీకు తెలియాలండి. కొన్ని విషయాల్లోనేంటంటే మీరు అంటే ఫేర్గా మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నారు, కానీ ఆ వ్యక్తికి అది అలా అర్థం అవ్వట్లేదు, వాళ్ళకి వేరేలా అర్థమవుతుంది. సో మీరు మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలండి. ఈ వ్యక్తి ఒకవేళ మీకు ప్రయారిటీ అయితే దాని ప్రకారమే మీరు మాట్లాడాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ వ్యక్తి మీకు ప్రయారిటీ కాదనుకోండి, మీరు ఎలా మాట్లాడినా పర్వాలేదు. బట్ మీకు ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఏంటంటే జాగ్రత్తగానే మాట్లాడాలండి. ఇప్పుడు మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్తే దానివల్ల మీ లైఫ్ బెటర్ అవుతుంది, మీకు ప్రమోషన్ వస్తుంది అంటే జాగ్రత్తగానే హ్యాండిల్ చేస్తారు కదా, చాలా కేర్ఫుల్గా ఉంటారు కదా. సో ఇది కూడా అలాంటిదేనండి. మీరేంటంటే మీ ప్రయారిటీ ప్రకారమే ఈ వ్యక్తి విషయంలోనే డెసిషన్స్ తీసుకోవడం కానీ యాక్షన్ తీసుకోవడం కానీ చెయ్యాలి. బట్ చేంజెస్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయండి, మీ వల్లే చేంజెస్ కూడా వస్తాయి, అది కూడా నేను చెప్తున్నాను. ఈ రిలేషన్షిప్లోని ఈ వ్యక్తి ఎలా అయితే ఉండాలి అని మీరు అనుకుంటున్నారో ఆ వ్యక్తికి కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, మీరు ఇలా ఉండాలి అని చెప్పి. సో అన్నీ మీరు చేయలేకపోయినా సరే ఏవో కొన్నైనా మీరు చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రిలేషన్షిప్ మీరు అనుకున్న దానికంటే కూడా బెటర్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరికీ కూడా మ్యూచువల్గా అంటే కావాలి అనే ఫీలింగే ఉంది, ఇద్దరు ఒకరినొకరు కోరుకుంటున్నారు, అదైతే మాత్రం నాకు అర్థమైంది. సో కొంచెం మీ వైపు నుంచి మీరు అసలు ఈ రిలేషన్షిప్కి ఏంటి అవసరం, ఎలా మాట్లాడితే బాగుంటుంది అనే క్లారిటీ కూడా తెచ్చుకుంటే చేంజెస్ అనేవి ఇన్అవైటబుల్ అండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. Hello pile two, ఎవరైతే ఈ కార్నాలియన్ బ్రేస్లెట్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తి ఇప్పుడు మీ నుంచి కోరుకుంటుంది, మీరు మీ వ్యక్తి నుంచి కోరుకుంటుంది ఏంటి, యూనివర్స్ మీకు అసలు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే మీ పర్సన్ కార్డ్స్ని చూద్దాం. ఇవి మీకు సంబంధించిన కార్డ్స్ అండి. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా మీ వ్యక్తికి స్టార్టింగ్లో చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయండి మీ విషయంలో. అంటే వాళ్ళు ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా హోల్డ్ చేసుకోవాలి అని అయితే అనుకోవడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళలో పొసెసివ్నెస్ కానీ లేకపోతే గ్రీడీనెస్ కానీ అలాంటివి కూడా కొన్ని అబ్జర్వ్ చేశారు. అంటే వ్యక్తి ఎందుకో కానీ ఈ రిలేషన్షిప్లో సేఫ్ అండ్ సెక్యూర్గా ఫీల్ అవ్వలేకపోయారండి. వాళ్ళకి మీరు ఆ కంఫర్ట్ అనేది ఇవ్వలేదు అని చెప్పొచ్చు. సో ఏదైనా సరే వాళ్ళైతే మాత్రం అంటే రిలేషన్షిప్ని ఎలా అయినా హోల్డ్ చేయాలి, ఎలా అయినా సరే అంటే వాళ్ళ వరకు వాళ్ళు ఏం చేయాలో అవన్నీ చేయాలి అనుకున్న మైండ్ సెట్లో ఉన్నారు. అది మీకు కొంత ఏంటంటే నెగిటివ్గా అనిపించిందండి. అంటే టాక్సిసిటీ అనేది ఫీల్ అయ్యారు మీరు. ఆ తర్వాత ఈ వ్యక్తులు ఏంటంటే కొంత అది వాళ్ళకు ఒక కంఫర్ట్ జోన్ అయితే దాని నుంచి బయటకు వచ్చి అది కరెక్ట్ కాదు, ఈ వ్యక్తి విషయంలో మనం అంటే అంత పొసెసివ్గా ఉండకూడదు, వాళ్ళని మనం ఏంటంటే అంత హోల్డ్ చేయకూడదు అని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో దాని ప్రకారం వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనుకొని అంటే వాళ్ళ ఆలోచన విధానం మార్చుకున్నారండి. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని కోరుకుంటున్నారు, వాళ్ళకి మీరు కావాలి, ఈ రిలేషన్షిప్ కూడా వర్కౌట్ అవ్వాలి అని అయితే వాళ్ళకు ఉంది. కాకపోతే వ్యక్తులు ప్రాక్టికల్గా థింక్ చేయలేకపోతున్నారండి. అంటే కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి కొంత మారారు, మరీ పాస్ట్లో ఉన్నట్టయితే లేరు. అంత నీడీగా లేకపోతే కోడిపెండెన్సీ అనేది వీళ్ళల్లో నాకు కనిపించట్లేదు. కాకపోతే మనుషులు ఏంటంటే అప్పుడప్పుడు ఎమోషనల్ అయ్యి బయాస్డ్గా థింక్ చేస్తున్నారండి. వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, వాళ్ళే ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెట్టినట్టుగా ఫీల్ అవుతున్నారు. మీ వైపు నుంచి మీరు అంటే ఏం చేసినట్టుగా వాళ్ళకైతే అనిపించట్లేదు. సో దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే అసలు వర్తా కాదా, ఈ రిలేషన్షిప్ని హ్యాండిల్ చేయగలమా లేదా అనే డౌట్స్లో ఉన్నారండి. క్లియర్గా చెప్తున్నాను, ఈ వ్యక్తి ఏంటంటే ఈ రిలేషన్షిప్ని హ్యాండిల్ చేయగలరు, వాళ్ళకి మీరైతే బాగా సూట్ అయ్యే పర్సనే. కాకపోతే ఆ వ్యక్తిలోనే ఏంటంటే ఇంకా ఆ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవ్వలేదండి. వాళ్ళకి ఏంటంటే ఇంకా డౌట్స్ ఉన్నాయి. యాక్చువల్గా మీరు కావాలి అనేది ఫ్యాక్ట్, బట్ స్టిల్ ఇంకా అంటే వాళ్ళు ఏంటంటే అది కరెక్టా కాదా అనే కన్ఫ్యూజన్లోనే ఉన్నారు అని చెప్పొచ్చు. సో ఈ వ్యక్తులు ఏంటంటే మీ నుంచి ఆ కమిట్మెంట్ కానీ, మీ నుంచి అంటే వాళ్ళు అనుకున్న పాజిటివ్ వైబ్స్ కానీ చూసే వరకు కూడా వాళ్ళు ఏంటంటే ఒక కన్ఫర్మేషన్కి రాలేరండి. వాళ్ళైతే మాత్రం మీ నుంచి క్లియర్గా ఒక ఎక్స్ప్లెనేషన్ కానీ లేకపోతే మీ నుంచి ఒక క్లారిటీ కానీ కోరుకుంటున్నారండి. బట్ వాళ్ళకి ఏంటంటే అది దొరకట్లేదు అని నాకైతే అనిపిస్తుంది. సో దానివల్ల ఏంటంటే సిచ్యువేషన్స్ అనేవి కాంప్లికేట్ అవుతున్నాయి. ఈవెన్ మీ కార్డ్స్ చూసినా సరే ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశారండి. మీకు కూడా ఈ వ్యక్తి అంటే ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను కదా, ఆ వ్యక్తి ఏంటంటే ట్రబుల్సమ్ అని మీరు ఫీల్ అయ్యారు, అది వాళ్ళకు కూడా అర్థమైంది. సో దానివల్లే వాళ్ళు ఏంటంటే కొంత మీకు దూరంగా ఉండాలి అని డిసైడ్ అవ్వడం జరిగింది. సో ఏదైనా సరే ఈ ప్రాసెస్లోనే ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో చాలా కేయోస్ అయితే వచ్చాయండి. ఇద్దరు ఫైట్ చేసుకోవడం కానీ, ఆర్గ్యుమెంట్ చేసుకోవడం కానీ, కొంత సెపరేషన్ వరకు వెళ్ళడం కానీ ఇలాంటివి కూడా జరిగాయి. నాకు తెలిసి మ్యాక్సిమం ఈ కార్డ్స్ ఎవరైతే పిక్ చేసుకున్నారో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ప్లస్ ఈ వ్యక్తిని మీరు బ్లాక్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకో కానీ నాకు అలా అనిపిస్తుందండి. అండ్ ఈ కార్డ్ చూస్తే క్లియర్గా నేను చెప్తున్నాను కదా, టవర్ అనేది కొలాప్స్ అయిపోయిందండి. అంటే మీ రిలేషన్షిప్లోని ఆ ఫీలింగ్ అనేది మీకు వస్తుంది. థింగ్స్ ఎందుకో కానీ ఎప్పుడూ హార్డ్గానే ఉంటున్నాయి, ఎప్పుడూ కాంప్లికేటెడ్గానే ఉంటున్నాయి. ఈ వ్యక్తి ఉన్న ప్రతిసారి కూడా హ్యాపీనెస్ ఉండట్లేదు అనే ఫీలింగ్ మీకు అయితే వస్తుందండి. బట్ డీప్ డౌన్ ఎక్కడో కానీ ఈ వ్యక్తి కావాలి, ఈ వ్యక్తి ఏంటంటే మీరు కోరుకున్నట్టు ఉండాలి అనేది కూడా మీకు ఉంది. బట్ ఆ వ్యక్తి అలా ఉంటారా లేదా అనేది మీకు డౌట్ అండి. ఈ వ్యక్తిని విడిచిపెట్టాలా వద్దా అనేది మీకేం అర్థం కావట్లేదు. అంటే వీళ్ళు మీరు అనుకున్నట్టు ఉంటే మీరు ఉండడానికండి, మీరు ఆ టైప్ ఆఫ్ అటాచ్మెంట్ అనేది పెంచుకున్నారని చెప్పొచ్చు. ఒకవేళ వీళ్ళు మీరు అనుకున్నట్టుగా ఉండకపోతే వాళ్ళు మీకు అవసరం లేదు అన్నట్టుగా మీ ఆలోచనలు అయితే ఉన్నాయి. సో నేను చెప్పింది కానీ రెజొనేట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఒక రాంగ్ సైడ్లోనే ఉన్నారు, ఆ వ్యక్తి ఒక రాంగ్ సైడ్లోనే ఉన్నారని చెప్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ వ్యక్తి ఇప్పుడిప్పుడే స్లోగా మారడం స్టార్ట్ చేశారు, కొంత పాజిటివ్ వేలో ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. మీరేంటంటే పాజిటివ్ నుంచి నెగిటివ్ వేలో ట్రాన్స్ఫార్మ్ అయ్యారండి, అవుతున్నారని కూడా చెప్పొచ్చు. కమింగ్ డేస్లో ఇంకా చేంజెస్ అనేవి వస్తాయి. ఎందుకంటే ఈ కార్డ్ ఇక్కడే వచ్చింది, సేమ్ కార్డ్ వచ్చింది, అంటే కొంత సిమిలర్ ఎనర్జీస్ ఉన్నాయి. వీళ్ళ పాస్ట్ ఎనర్జీ అండ్ ఇప్పుడు మీ present energy or future upcoming డేస్లో అని చెప్పొచ్చు. సో ఆ ఎనర్జీ కొంత సిమిలర్గా ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరే నెగిటివ్గా మారడానికి ఛాన్స్ ఉందండి. ఈ వ్యక్తిని మీరు కోరుకుంటున్నారు కానీ ఈ వ్యక్తిని మీరు ఏంటంటే ఒక పర్టికులర్ వేలో కోరుకుంటున్నారు, అదైతే కొంచెం కష్టమేనండి. ఆ వ్యక్తి ఏంటంటే మీ నుంచి క్లారిటీ వస్తే కానీ వాళ్ళు ఏదో ఒకటి డిసైడ్ అయ్యి హ్యాండిల్ చేయగలం అని వాళ్ళకి అనిపించట్లేదు. సో ఇక్కడ ఏదైనా ప్రాబ్లమేనండి, ఇద్దరు మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంది. సో ఖచ్చితంగా అప్కమింగ్ డేస్లో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇద్దరికీ ఇష్టం ఉంది కానీ ఇష్టాన్ని ఏంటంటే బయట పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తున్నారు, ఒక్కొక్క రకంగా సిచ్యువేషన్స్ని ఏంటంటే ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇది ఏంటంటే రోజు రోజుకి కాంప్లికేట్ చేస్తున్నారండి. సో మీరు ఏంటంటే మారాలి. అట్ the same time ఆ వ్యక్తికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే మీ ఇష్టం అది, మీరు దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది. కాకపోతే మీరు అంటే ఈ వ్యక్తి ఇలానే ఉండాలి, ఇలానే మిమ్మల్ని చూసుకోవాలి, లేకపోతే మీకు ఇలానే మాటలు చెప్పాలి, లేకపోతే ఇలానే చెయ్యాలి అని అంటే మాత్రం అది కష్టం అండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక్కరోజు రెండు రోజులో డిఫరెంట్గా ఉండగలరు కానీ వాళ్ళ ఐడెంటిటీని పక్కన పెట్టేసి రోజు కూడా మీరు అనుకున్నట్టు ఉండాలి అంటే అది కష్టం. నేను నెగిటివ్గా చెప్తున్నానని ఎవరూ తీసుకోవద్దు. ఈ రీడింగ్ మీకు రెజోనేట్ అయితే డెఫినెట్గా యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ అయితే ఇదేనండి. సో అసలు ఇంకా చూద్దాం మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకు ఫర్దర్గా ఏం గైడెన్స్ ఇస్తుందో. సో సిచ్యువేషన్స్ ఏంటంటే మీరు అనుకున్న వేలో బెటర్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారండి. అంటే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే కోరిక మీకు ఉంది. కాకపోతే చెప్పాను కదా, మీకు ఏంటంటే నమ్మకం లేదు. అట్ the same time మీరు ఏంటంటే ఒక నెగిటివ్ వేలో థింక్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను ఒకటే చెప్తానండి, ఈ వ్యక్తి మీకు కావాలి అనుకుంటే మీరు ముందు ఇలా ఆలోచించడం మానేయాలండి. ప్లస్ ఇంకొకరు సజెషన్స్ తీసుకోవడం కానీ, లేకపోతే అసలు ఈ వ్యక్తి విషయంలోని మీకు మొదటి నుంచి జరిగింది ఏంటి అనేది మీకు బాగా అంటే క్లోజ్ పర్సన్స్ ఎవరైతే వాళ్ళతో డిస్కస్ చేసి ఒక క్లారిటీ తెచ్చుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ఇక్కడ క్లారిటీ కూడా లేదు. వాళ్ళ పాస్ట్ సెల్ఫ్ చూసి మీరేంటంటే ప్రజెంట్లో కొన్ని డెసిషన్స్ తీసుకుంటున్నారు, బట్ వాళ్ళు ప్రజెంట్లో అది కాదండి, కంప్లీట్గా డిఫరెంట్ పర్సన్ అని చెప్పొచ్చు. సో నేను మీకు ఒకటే చెప్తాను, ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో ఆ వ్యక్తితో రిలేషన్షిప్ కావాలి అనుకుంటే వాళ్ళ ఫీలింగ్స్ని కూడా మీరు కన్సిడర్ చేయాలి. వాళ్ళకి అసలు అంటే ఏమనిపిస్తుందో కూడా మీరు తెలుసుకోవాలండి. ఒక వ్యక్తిని కోరుకోవడం అంటే ఏదో మనకి నచ్చారు లేకపోతే మనకి కంఫర్ట్ ఇచ్చారు అని కోరుకుంటే సరిపోదండి. ఖచ్చితంగాను వాళ్ళ ఫీలింగ్స్ని కూడా కన్సిడర్ చేసి కొన్ని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ నాకేమనిపిస్తుందంటే ఖచ్చితంగా మీరు ఏంటంటే వేరే వ్యక్తులతో డిస్కస్ చేయడమో లేకపోతే ఈ వ్యక్తి విషయంలో ఇప్పటి వరకు జరిగింది ఏంటి అనేది క్లారిటీ తెచ్చుకోవడమో చెయ్యాలి. ఆ తర్వాతే వాళ్ళ విషయంలో మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ కార్డు ఎప్పుడైతే వచ్చిందో నేను క్లియర్గా చెప్తున్నాను, ఆ వ్యక్తితో మీరు కలవాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి మీ ఫీలింగ్స్ ఏంటో క్లియర్గా అర్థం అవ్వాలి. ఆ వ్యక్తి కూడా ఏంటంటే మీ దగ్గర నుంచి ఆ పాజిటివిటీ ఫీల్ అవ్వాలండి. వాళ్ళైతే ప్రజెంట్ పాజిటివ్గానే ఉన్నారు కానీ కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉంది. నెక్స్ట్ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మీరేంటంటే ఇలానే రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక నెగిటివ్ వేలో ఉన్నారు. సో డెఫినెట్గా మార్పులు అయితే అవసరం అండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile three, ఎవరైతే ఈ ఒపలైట్ బ్రేస్లెట్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తి ఇప్పుడు మీ నుంచి కోరుకుంటుంది, మీరు మీ వ్యక్తి నుంచి కోరుకుంటుంది ఏంటి, సో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి చూద్దాం. ఇది మీ వ్యక్తికి సంబంధించిన కార్డ్స్ అండి, ఇవి మీకు సంబంధించిన కార్డ్స్. చూద్దాం. సో కార్డ్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నాను నేను. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే యాక్చువల్గా మీ వ్యక్తి ఈ రిలేషన్షిప్లో చాలా పాజిటివ్గా ఉన్నారండి. పాస్ట్లో చూసినట్టయితే వాళ్ళకి మీకు ఏంటంటే ఒక మంచి కనెక్షన్ ఉంది. అండ్ ఈ రిలేషన్షిప్లో ఏంటంటే వాళ్ళు చాలా ఫ్యూచర్ని ఎక్స్పెక్ట్ చేశారు, అంటే నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అనుకున్నారని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు సపోజ్ లవ్ చేస్తే మ్యారేజ్ వరకు అనుకున్నారు, మ్యారేజ్ అయితే ప్రెగ్నెన్సీ, కిడ్స్, ఫ్యూచర్, ఫ్యామిలీ అలా చాలా అనుకున్నారు. సో ఇలా ఏంటంటే మీ వ్యక్తి అంత పాజిటివ్గా ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేశారు అని చెప్పొచ్చండి. మిమ్మల్ని ఏంటంటే అంతగా ఇష్టపడ్డారు. కాకపోతే మీ ఇద్దరు ఊహించని కొన్ని సిచ్యువేషన్స్ మీ ఇద్దరి మధ్యలో జరిగాయి. ఇంకా అక్కడితోనే ఏంటంటే డిజాస్టర్ అనేది జరిగిందండి. ఇది అయితే ప్యూర్ లవ్ రీడింగ్ లాగా నాకు అనిపిస్తుంది ఫస్ట్ టైము. సో ఒకటి మీరు చూసిన దాని ప్రకారం మీకున్న సిచ్యువేషన్స్ ప్రకారం రెజోనేట్ అయింది అయితే తీసేసుకోండి. ఏదైనా సరే ఈ వ్యక్తి ఎవరైనా కూడా అవ్వచ్చండి. బట్ ఏంటంటే వ్యక్తికి మీకు మంచి కనెక్షన్ ఉంది. అండ్ ఈ కనెక్షన్ ఏంటంటే రోజుతో పాటు ప్రోగ్రెస్ అయ్యిందండి. ప్రతిరోజు కూడా వాళ్ళు ఏంటంటే పాజిటివ్గా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఏంటంటే మీకు బాగా అటాచ్ అయ్యారని చెప్పొచ్చు. అండ్ ఈ రిలేషన్షిప్ ఎప్పుడు ఇలానే కంటిన్యూ అవ్వాలి అని కోరుకున్నారు. కాకపోతే ఇద్దరి మధ్యలో కూడా కొన్ని జరిగాయి, ఊహించని డ్యామేజ్ అయితే జరిగిందండి. యాక్చువల్గా మీరు కొన్ని కావాలని చేసినట్టు నాకు అనిపించట్లేదు, కానీ బట్ మీ వల్ల జరిగింది అని వాళ్ళకైతే ఆ ఫీలింగ్ వచ్చింది. సో అక్కడితో వాళ్ళు ఏంటంటే చాలా సఫర్ అయ్యారండి, చాలా చాలా సఫర్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు అసలు ఊహించలేదు ఇలా జరుగుతుంది అని చెప్పి.
మెయిన్ ఏంటంటే మీరు ఇలా చేస్తారు అని అనుకోలేదు. వాళ్ళు మీ నుంచి అయితే చాలా లీస్ట్ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ కొన్ని ఇద్దరి మధ్యలో ఊహించనివి జరిగాయి. దానికి మీరే రీజన్ అని అయితే మాత్రం ఈ వ్యక్తి స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. ఈవెన్ వాళ్ళకి ఏంటంటే మీతో ఫ్యూచర్ కూడా ఎక్కడా కనిపించట్లేదండి. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఇది ఇక్కడితో ఎండ్ అని అనిపిస్తుంది, అయిపోయింది ఇంకా ఇక్కడ ఇంకేం లేదు. ఒకవేళ పాజిటివ్గా అనుకుందామన్నా ఏం కనిపించట్లేదు వాళ్ళకి అసలు. సో దీంతో ఏంటంటే వ్యక్తులు వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకోవాలా, ఇంకా మీకోసం ఆలోచించాలా అనే కన్ఫ్యూజన్లోనే ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే ఒక క్లారిటీ లేదు. బట్ ఈ వ్యక్తులకి ఎప్పుడు క్లారిటీ వస్తుంది అంటే ఒక్కటే, మీరు ఏ రోజైతే సెల్ఫిష్గా కాకుండా వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు అని వాళ్ళకి తెలుస్తుందో, మీరు ఎప్పుడూ కూడా సెల్ఫిష్గా లేరు, వాళ్ళ కోసం కూడా ఆలోచించారు అనే ఆ క్లారిటీ వాళ్ళకి వస్తుందో అప్పుడే వాళ్ళు ఏంటంటే స్ట్రాంగ్గా మీకోసం మళ్ళీ ఫైట్ చేయగలరండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ వ్యక్తికి అసలు క్లారిటీ లేదు. వాళ్ళు అంటే మీ నుంచి ఏదైనా ఒకటి కోరుకోవాలి అన్నా సరే వాళ్ళకి కన్ఫర్మేషన్ ఉండాలి కదా. వాళ్ళు ఆల్రెడీ మిమ్మల్ని ఏంటంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ పర్సెప్షన్ ఎలా మారుతుంది? సో అది మార్చాల్సిన బాధ్యత మీది. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళని వాళ్ళు చూస్ చేసుకోవాలా లేకపోతే మిమ్మల్ని చూస్ చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదండి. సో అలా వాళ్ళకి అర్థం అవ్వాలి అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు సెల్ఫిష్గా లేరు. ఒకవేళ సెల్ఫిష్గా ఉన్నా సరే అది వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లము కాదు, మీరైతే రెస్పాన్సిబుల్ కాదు అని వాళ్ళకి అర్థమయ్యేలా చేయాల్సి ఉంటుందండి. అప్పుడే వాళ్ళు ఏంటంటే మీకోసం స్టాండ్ తీసుకుంటారు. మీ విషయంలో మళ్ళీ ఏంటంటే ఇలా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. ఇదైతే అంత ఈజీ కాదు, బట్ ఒక ఛాన్స్ అయితే ఉంది అని మాత్రం నేను చెప్పగలనండి. ఈవెన్ మీ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో రైట్ అండి, మీరు ఎప్పుడు తప్పు చేయరు, మీరు ఎప్పుడు కరెక్ట్గానే మాట్లాడతారు అనేది మీ ఫీలింగ్. అది నేను రాంగ్ అనను, కానీ ఆ వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఎప్పుడు వినడానికి ట్రై చేయలేదండి. వాళ్ళకి ఏమనిపిస్తుందో మీరు ఏంటంటే అర్థం చేసుకోలేకపోయినట్టు నాకైతే అనిపిస్తుంది. ఈవెన్ ఈ కార్డ్స్ చూసినా నాకు ఏమనిపిస్తుందంటే ఈ వ్యక్తి మీకు కావాలి, వాళ్ళతో రిలేషన్షిప్ కావాలి, వాళ్ళతో మీకు ఏంటంటే ఆ కనెక్షన్ ఉండాలి అనే ఫీలింగ్. అంటే ఈ రిలేషన్షిప్లోని ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఫ్యూచర్ చూడాలి అనేది మీ ఫీలింగ్ అండి. అండ్ దానికోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఆ ఆన్సర్ అనేది ఎప్పుడు వస్తుంది, లేకపోతే ఆ వ్యక్తితో మాట్లాడే ఛాన్స్ ఎప్పుడు వస్తుంది, లేకపోతే ఆ వ్యక్తి మీరు అనుకున్నట్టుగా ఎప్పుడు మారుతారు అని మీకంటే ఎక్కడో కానీ ఆ ఫీలింగ్ ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు ఆ వ్యక్తితో మాట్లాడాలండి. ఆ వ్యక్తితో కొన్ని సిచ్యువేషన్స్ అయిపోయిన వాటి గురించి అడ్రస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి మీ ఒపీనియన్ అనేది క్లియర్గా చెప్పాలి. సో ఎప్పుడైతే చెప్తారో ఇద్దరి మధ్యలో కూడా మళ్ళీ ఫ్రెష్గా బిగినింగ్స్ అనేవి జరుగుతాయండి. అప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి మేబీ వెంటనే మీకు పాజిటివ్గా రియాక్ట్ అవ్వకపోయినా సరే డెఫినెట్గా ఈ రిలేషన్షిప్లో మీరు అనుకున్న అబండెన్స్ అయితే వస్తుంది. మీరు ఈ వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నారు, అదైతే నేను చెప్పగలను. బట్ ఇక్కడ అంటే ఆ వ్యక్తి ఏంటంటే రెడీగా లేరు. సో ఆ వ్యక్తికి కొంత టైం అయితే పడుతుందండి. ఆ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటున్నారు అని చెప్పడానికి లేదు, కానీ కొంత మీ నుంచి వాళ్ళకి ఆన్సర్స్ కావాలి. యాక్చువల్గా మీరేమనుకుంటున్నారంటే ఆ వ్యక్తి నుంచి ఆన్సర్స్ వస్తే కానీ రిలేషన్షిప్ ఏమవుతుంది అనేది తెలియదు అని అనుకుంటున్నారు. కానీ ఒరిజినల్గా ఏంటంటే ఆ వ్యక్తికి మీ నుంచి ఆన్సర్స్ కావాలి, మీరు చెప్పాల్సిన మాటలు చెప్పాలండి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ వ్యక్తి మీరు కలవాలి, ఇద్దరు హ్యాపీగా ఉండాలి అంటే వాళ్ళకి మీరు కొన్ని చెప్పాలి. వాళ్ళకి జరిగిన దానికోసం మీరు చేసిందేంటి, లేకపోతే మీ వైపు నుంచి ఏం జరిగింది అనే క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. నేను చెప్తుంది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. డెఫినెట్గా వ్యక్తి అయితే మాత్రం వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళకి రిలేషన్షిప్లోని హోప్ ఉందా లేదా అనేది వాళ్ళకు కూడా తెలీదు. వాళ్ళకైతే ఇప్పుడు ఉందని అనిపించట్లేదు, బట్ మీరు చెప్పిన మాటలు బట్టి, మీరు అంటే వాళ్ళకి ఇచ్చే అష్యూరెన్స్ బట్టే ఉంటుంది. అప్పుడు కూడా ఆ వ్యక్తులు ఏంటంటే వెంటనే వాళ్ళ హార్ట్ని ఓపెన్ చేయరు, బట్ డెఫినెట్గా ఓపెన్ చేయడం అయితే జరుగుతుందండి. అదైతే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే స్ట్రాంగ్గా న్యూ బిగినింగ్స్ అనేవి జరగాలి. ఈ రిలేషన్షిప్కి ఏంటంటే ఇది కంటిన్యూటీ కాదు, ఇది ఒక న్యూ బిగినింగ్. సో మీ వరకు మీరు చేయాల్సిన ప్రయత్నాలు అయితే చెయ్యండి. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో సేమ్ కార్డ్ వచ్చింది. న్యూ బిగినింగ్స్ అయితే జరగాలండి. ఈ వ్యక్తితో మీరు కలిసే ప్రయత్నం చేయాలి. ఆ వ్యక్తితో మీరు కలిసే ప్రయత్నం చేసే ముందు ఒరిజినల్గా మీకేం కావాలి, మీరేం కోరుకుంటున్నారు అనేది కూడా క్లారిటీ మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఈ రిలేషన్షిప్లో కొన్ని అడ్జస్ట్మెంట్స్ కానీ కొన్ని సాక్రిఫైసెస్ కానీ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ అవి మీరు చేసుకోవడానికి రెడీగా ఉన్నారా లేదా అనేది మీకే తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యక్తి అయితే చేసుకోరండి, ఎందుకంటే ఆ వ్యక్తికి డ్యామేజ్ అనేది జరిగిపోయింది. సో వాళ్ళు ఏంటంటే రెడీగా లేరు. బట్ మీరు రెడీగా ఉంటే మీరేంటంటే వాళ్ళ కోసం ఆలోచించి కొన్ని చేయాల్సి ఉంటుంది. అది చూసుకోండి. ఎందుకంటే కొంత టైం అయితే తీసుకోండి, తొందరపడద్దు. వ్యక్తితో కలిసే ముందు వ్యక్తికి ఒక ఛాన్స్ ఇవ్వాలి ఆర్ ఒక ఛాన్స్ తీసుకోవాలి అనుకునే ముందు ఏంటంటే కొన్ని చేయాల్సి మాత్రం ఉంటుందండి. అప్పుడే ఈ న్యూ బిగినింగ్స్ కూడా ఏంటంటే మీరు అనుకున్న వేలో ఉంటాయి, సిచ్యువేషన్స్ అనేవి బెటర్ అవుతాయి అని చెప్పొచ్చు. ఈ వ్యక్తిని మీరు కావాలి అని కోరుకుంటున్నారు కాబట్టి ఈ వ్యక్తి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడండి, ఎంత దూరమైనా వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకటి కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే దానికోసం స్ట్రాంగ్గానే స్టాండ్ తీసుకోవాలండి, అంతేకాని మళ్ళీ బ్యాక్ అండ్ ఫోర్త్ అవ్వడం అనేది అయితే కరెక్ట్ కాదు. సో అందుకే కావాలి అనుకుంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను అన్నట్టుగా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. సో that మీరేంటంటే ఆ వ్యక్తి మాట్లాడినప్పుడు కానీ ఆ వ్యక్తి అంటే మీ నుంచి ఆశిస్తుంది కానీ వాళ్ళు చెప్పినప్పుడు మీకు ఏంటంటే అది కష్టంగా అనిపించదు. బట్ టైం బీయింగ్ వాళ్ళు ఏంటంటే మీ నుంచి ఏం ఆశిస్తారో అనిపించట్లేదు. కేవలం వాళ్ళని మీరు న్యాచురల్గా చూస్ చేసుకొని దానికోసం స్టాండ్ తీసుకుంటారా లేదా అనేది ఒక్కటే చూడాలి అనుకుంటున్నట్టు నాకైతే అనిపిస్తుందండి. సో చాయిసెస్ చేసుకోవాలి. ఈవెన్ ఈ వ్యక్తి ఇంకెవరైనా ఉన్నారు ఇంపార్టెంట్ అంటే డెఫినెట్గా ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఈ వ్యక్తి కావాలనుకుంటే ఈ వ్యక్తినే చూస్ చేసుకోవాలి, ఇంకొకరిని చూస్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ లేదండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే ఇవాల్టి రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.